హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళ అత్తగారితోటి రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, మీరు నాకు ఎలాగైతే క్షమాపణ చెప్పారో అలాగే త్వరలో మీ అబ్బాయికి కూడా మీతో క్షమాపణ చెప్పిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. ఇంకా కోపంతో స్పీడ్గా కారు ఎక్కి ఇంకా అక్కడ నుండి వెళ్ళిపోతారు శ్రీవల్లి శ్రీలత. అక్కడ నుండి రామలక్ష్మి వెళ్ళిపోద్ది. కట్ చేస్తే ఆటో ఆఫ్ చేసి ఒక టీ షాప్ దగ్గర సీతాకాంత్ ఆటో ఆఫ్ చేస్తాడు. అక్కడికి వెళ్ళి ఒక టీ ఇమ్మంటాడు. టీ తాగుతూ ఉంటాడు అనమాట తీసుకుని ఆటోకి జారబడి. ఈ లోపు అక్కడ ఇంకొక అతను వస్తాడనమాట. వచ్చి చూడండి, అతను ఏదో పెద్ద కోటీశ్వరుడిలాగా ఫోజు కొడుతున్నాడు, నేను సింగిలా అని అడుగుతుంటే అలా అదో రకంగా చూస్తున్నాడు, ఏమీ సమాధానం చెప్పకుండా పెద్ద కోటీశ్వరుడిలా ఫోజు కొడుతున్నాడు అంటే ఎవరండి అంటాడు. అక్కడ ఇంకొక అబ్బాయి అనమాట, టీ తాగడానికి వచ్చిన అబ్బాయి. అదిగో అక్కడ ఉన్నాడు అతను అని చూపిస్తాడు టీ కొట్టు అబ్బాయి. అప్పుడు అక్కడికి వెళ్తే సీతాకాంత్, సీతాకాంత్ గారు ఏంటండి ఇలా ఉన్నారేంటి, మీరు ఏ అవతారంలో ఉన్నారంటే ఏంటండి అసలు అని అడుగుతాడు. అంటే ఒకంత షాక్లో ఉంటాడు అతను, పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కదా సీతాకాంత్ అన్నప్పటికీ, ఏంటి ఇప్పుడు మీకు ఏం కావాలంటే ఏమీ లేదు సార్, మీరు ఒక్కసారి అక్కడ డిజిటల్ వార్డు గురించి డిజిటల్ వార్డులో బిజినెస్ ఎలా చేయాలి అని యువతకి మీరు స్పీచ్ ఇచ్చారు కదా సార్, ఆ స్పీచ్ మీరు ఇచ్చిన స్పీచ్కి నేను ఇన్స్పైర్ అయ్యి ఒక సాఫ్ట్వేర్లో ఒక స్టార్టప్ ప్రారంభించాను సార్. అది నేను ఎంత చేసినా అది నాకు రిటర్న్ అవుతుంది, టెండర్లో నాకు తీసుకోవట్లేదు, అదొకసారి చెప్పండి సార్ మీరు కొంచెం అని చెప్పి చెప్తాడు. చెప్తే సరే నీకోసం నేను ఇప్పుడు ఆటో పక్కన పెట్టానా అనుకో పక్కన పెట్టాను అనుకో నాకు బేరాలు పోతాయి, కొంత సమయం వేస్ట్ అవుతుంది, దాన్ని బట్టి నాకు డబ్బు లాస్ అవుతుంది అని, సరే నువ్వు ఏదో ఇప్పుడే కదా పైకి రావాలని ప్రయత్నం చేస్తున్నావు, సరే రా అని చెప్పి ఇంటికి తీసుకెళ్తాడు సీతాకాంత్. ఈలోపు రామలక్ష్మి బ్యాగ్ అంటే కూరగాయల బ్యాగ్ తీసుకొచ్చి అదేంటండి అప్పుడే వచ్చేసారు అని అంటే, ఏమీ లేదు ఈయనకి సలహా ఏదో కావాలంటే అందుకే వచ్చాను అని అంటది. సరే అంటే ఈ లోపు అంటాడనమాట. అంటే సీతాకాంత్ కూడా ఒక అబ్బాయి వస్తాడు కదా, ఏమండి మీ బెటర్ హాఫా అని అడుగుతాడు. అదేంటి నీకెలా తెలుసు అంటే కొంతమందిని చూస్తే అలాగే తెలిసిపోతూ ఉంటుందండి అంటాడు. ఈ లోపేమో అక్కడ కాయగూరలు తీసుకుని తెచ్చుకుని ఆ పక్కన కట్ చేసుకుంటూ ఉంటుంది. ఈ లోపేమో సీతాకాంత్ ఆ సీతాకాంత్ కూడా వచ్చిన అబ్బాయి మాట్లాడుకుంటుంటారు. అప్పుడు సీతాకాంత్ ఇలా చెప్తూ ఉంటాడు అనమాట, నువ్వు ఏం చెప్ నీకు ఎలా ఇచ్చారో వాళ్ళు ఆఫర్ అంటే, నాకు బిజినెస్ ఇలా ఇచ్చారండి, పెట్టుబడి ఇలా ఇచ్చారు, ట్వంటీ పర్సెంట్ లాభం వస్తుందని చెప్పాను, అందుకే రిటర్న్ అవుతుందని చెప్తూ ఉంటాడు ఈ అబ్బాయి. అలా కాదు, ఓ బిజినెస్ పెట్టేటప్పుడు ఎంత ఎక్కువ లాభాలు రావాలి అనే కదా పెట్టుబడి పెడతారు, మరి అలాంటినప్పుడు నువ్వు ఒక ట్వంటీ పర్సెంట్ వస్తుంది, లక్ష రూపాయల మీద ఇరవై వేలు వస్తుంది, మిగిలిన డబ్బుకి వెయిట్ చేయాలి అని అంటే బిజినెస్ మ్యాన్లు ఆగరు కదా. అందుకనే నువ్వు పెట్టుబడి ఎంత పెడుతున్నావో దాని మీద ఎంత లాభం రావాలో అది ఆలోచించి అప్పుడు నువ్వు స్టార్టప్ చెయ్యి అని చెప్తాడు. సరే సార్, నేను ఇది ఎలా చేయాలని అనుకున్నాను, కానీ మీరు బిజినెస్ కోసం బేసిక్కే నేర్పారు, చాలా thanks అండి అంటూ ఉంటాడు ఆ అబ్బాయి. సీతాకాంత్ కూడా వచ్చిన అబ్బాయి. ఈలోపు రామలక్ష్మి టీ పట్టుకొచ్చేస్తుంది. అప్పుడు టీ తాగుతూ ఉంటారు. అప్పుడు బో వెళ్తానండి అంటే భోంచేసి వెళ్తారు కానీ భోజనం వంట అవుతుందంటే లేదండి, నేను ఒక గుడ్ న్యూస్తో వచ్చి మీ ఇంట్లో భోజనం చేస్తాను అని చెప్పి అక్కడ నుండి ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు. అప్పుడు రామలక్ష్మి సీతాకాంత్ని ఇలాగంటది, చూసారండి మనకి మనకి డబ్బు డబ్బు అయ్యి ఉన్న అవి మనకు కూడా రావు. అదే మీకు డబ్బు ఈరోజు మీ దగ్గర డబ్బు ఉంటుంది, ఆ డబ్బు పోతుంది. కానీ మనం చదువుకునే చదువు ఉంది కదా, అది ఎప్పటికీ పోదు. మన దగ్గర నుంచి డబ్బు దోచుకుని దోచుకుంటారు చాలామంది, కానీ మన మన విద్యనైతే వాళ్ళు దోచుకోరు అని చెప్పేసి అని చెప్తాడు. అంటే అప్పుడు అది నువ్వే రామలక్ష్మి, నన్ను నా డబ్బు నా డబ్బు అంతా మొత్తం అన్నీ అందరూ నా బంధువులు నా అనుకునేవాళ్ళు, అలాగే నా డబ్బు నన్ను వదిలి వెళ్ళిపోయింది, కానీ నువ్వు ఒక్కదానివే నా కోసం ఉన్నావు, అలాగే నాకున్న విద్య కూడా నీలాంటిదే అని చెప్పి చెప్తా ఉంటాడు సీతాకాంత్. కట్ చేస్తే గోరింటాకు నూరుతూ ఉంటుంది అనమాట రామలక్ష్మి. నూరుతూ ఉంటే అప్పుడు సీతాకాంత్ అంటుంటాడు, ఏంటండి శ్రీమతి గారు ఏంటి డిన్నర్లోకి ఏమైనా పచ్చడి చేస్తున్నారా అని అడుగుతాడు సీతాకాంత్. అవునండి, నేను గో గోరింటాకు పచ్చడి చేస్తున్నానండి అంటాడు. ఏంటి ఏంటో ఏంటి జోకా, గోరింటాకు పచ్చడి ఏంటి అంటే మరి ఏంటి గోరింటాకు పచ్చడి చేతికి పెట్టుకుంటారు కదా అని అంటది. సరే గోరింటాకు ముద్ద తీసుకుని ఇప్పుడు ఈ చేతి పెట్టుకుంటాను నేను, ఈ చేతికి ఎవరు పెడతారు, సరే బామ్మగారిని పిలుస్తాను, ఎలాగో బామ్మగారే కదా ఇచ్చారు ఈ గోరింటాకు అని చెప్పి బామ్మ అని పిలిస్తే, ఏ ఏ ఆగాకు నేను పెడతాను, చెట్టంత మొగుణ్ణి నీ పక్కన ఉంటుండగా ఎవరితోనో పిలిచి పెట్టించుకోవడం ఏంటని చెప్పి గోరింటాకు పెడతా ఉంటాడు సంతోషంగా. ఆ గోరింటాకు పెట్టినప్పుడు మురిసిపోతూ ఉంటుంది. అప్పుడు ఒకరికొకరు వారగా చూసుకుంటూ ఉంటారు. సీతాకాంత్ రామలక్ష్మి, రామలక్ష్మి సీతాకాంత్ అలా చూసుకుంటూ ఉంటారు. ఈ లోపు అక్కడ ఒక బా బామ్మ వస్తుంది అనమాట. బామ్మ వచ్చి వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ సంతోషంగా గోరింటాకు పెట్టుకోవడం చూసి చాలా ముచ్చటేస్తుంది ఆ బామ్మకి. అబ్బా ఎందుకమ్మా గోరింటాకు నీకు ఎర్రగా పండుతుందమ్మా, నువ్వేం కంగారు పడుకు అని అంటది బామ్మ. కాదు బామ్మ, మా ఆయన ఊరోళ్ళందరికీ సలహాలు బాగానే ఇస్తున్నాడు, అందరికీ బాగానే చేస్తున్నాడు, కానీ నాకే మా ఆయన ఏమీ చేయట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది రామలక్ష్మి. అదేంటి రామలక్ష్మి నీకు నేను ఏమీ చేయట్లేదా అని అంటాడు సీతాకాంత్. అప్పుడు అంటే నాకు కూడా పిల్ల ఇద్దరు ఇద్దరు పిల్లలతో ఆడుకోవాలి, వాళ్ళతో ముచ్చట అచ్చట ముచ్చట ఉండాలని కోరుకుంటుంది కదా ఏ ఆడదైనా అన్నప్పటికీ అప్పుడు అవును బాబు, ఏ ఏ ఏజ్లో జరిగిన అంటే ఏ వయసులో జరిగిన ముచ్చట ఆ వయసులో జరగాలి, అందుకనే మీరు తొందరపడి ఇద్దరు పిల్లల్ని కనండి అని చెప్పి చెప్తుంది. చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు అలాగా చూస్తూ ఉండిపోతాడు సీతాకాంత్ రామలక్ష్మి. రామలక్ష్మి మెలుకులు తిరిగిపోతూ ఉంటుంది అనమాట. కట్ చేస్తే అక్కడ శ్రీవల్లి అలాగే ధన సందీప్ శ్రీలత కూర్చుంటారనమాట. కూర్చుంటే అక్కడ శ్రీ శ్రీవల్లిని తిడతా ఉంటారనమాట. ఎందుకు వెళ్ళారు రామలక్ష్మి గురి దగ్గరికి, ఎందుకు వెళ్ళి వాళ్ళతో క్షమాపణ చెప్పించావు మా అమ్మని అని చెప్పి సందీప్ తిడతా ఉంటాడు శ్రీవల్లిని. ఇంకేం మాట్లాడదు. అప్పుడు ధన అంటది, ఏంటి పోయి పోయి మా రామ ఆటోనే ఢీ కొట్టాలా అనేమో ధన అంటుంటాడు. దీన్ని అక్కడే కొట్టేద్దాము అని అనుకున్నాను, దాన్ని అక్కడే ఇది చేద్దామని అనుకున్నాను. నేను అన్నాను కార్ డ్రైవర్ని పిలుద్దామంటే అబ్బాయి లేదు నేను డ్రైవ్ చేసేస్తాను అత్తయ్య గారు, నేను రిచ్గా ఉండాలని చెప్పి కళ్ళజోడు పెట్టుకుని కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేసి రామలక్ష్మి ఆటోని గుద్దింది అని చెప్తుంటే శ్రీలత, అబ్బా దీన్ని ఎందుకు నమ్మి వెళ్ళావమ్మా, దీనికి టూ వీలర్ నడపడమే రాదు, అలాంటిది ఫోర్ వీలర్ ఎలా నడుపుతుందని నువ్వు వెళ్ళావమ్మా అని చెప్తుంది. ఇంకా చాలండి మీరు అందరూ మీరు అందరూ అన్న మాటలు చాలండి, ఇప్పుడు నేను చెప్తున్నాను చూడు, మనం వెళ్ళిన మూలంచే కదా రామలక్ష్మి అక్కయ్య ఆటో నడుపుతుందన్న విషయం తెలిసింది, మనల్ని సవాల్ విసిరింది కదా, మిమ్మల్ని రోడ్డు మీద నిలబెడతాను, మిమ్మల్ని రోడ్డుకి రోడ్డు పాలు చేసేస్తాను అని చెప్పేసి మనకి సవాల్ విసిరింది కదా, కానీ ఇప్పుడు అలా లేదు కదా, ఆవిడ ఆటో నడుపుకుని ఆవిడే రోడ్డు మీద పడ్డది అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది శ్రీవల్లి. అప్పుడు సందీప్ అంటాడు, అవునమ్మా అవును, మనం చక్కగా ఇక్కడ ఏసీ గదుల్లో అనుభవం, మనం ఏసీ గదుల్లో ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు బయట ఎండకి ఎండి చలికి చల్ల చల్లగా చల్లగాలికి చలి పుట్టి ఎండకి ఎండి అలాగా వాళ్ళు బతుకుతున్నారమ్మా, అంటే మనమే కదా గ్రేటు అని సందీప్ అంటాడు. అలాగన్నప్పటికీ పెద్ద గర్వంగా ఫీల్ అవుతుంది అనమాట. అంటే శ్రీవల్లి అంటది, రామలక్ష్మి అక్కయ్య మీద మీరే గెలిచారు అత్తయ్య గారు అన్నప్పటికీ ఓ పెద్ద అలా పొగిడినప్పటికీ కొంత మంచిగా ఫీల్ అయిపోతూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే ఆఫీస్లో మొత్తం అంతా ఎవరంటే భద్రం రియల్ ఎస్టేట్ భద్రం, సందీప్ అలాగే ధన కూర్చొని చూస్తారు. అక్కడ ఒక టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఇలా సీతాకాంత్ వెంచర్ వేసాము, అది flat offer booking first opening booking చేసుకుంటే మీకు పాతిక వేలే వస్తుంది, త్వరపడండి, పాతిక లక్షలకే వస్తుంది, త్వరపడండి అనేవన్నీ వస్తూ ఉంటుంది అనమాట. అలాగా టీవీలో చెప్తూ ఉంటుంది ఒక ఆవిడ అనమాట, అదొక అడ్వర్టైజ్మెంట్. ఈ లోపు సందీప్ అంటాడు, ఇలా నాలుగు రోజుల నుంచి అడ్వర్టైజ్మెంట్ చేస్తూనే చేయిస్తూ ఉన్నాం, బోల్డు డబ్బులు అయిపోతున్నాయి కానీ ఒక్కడో రాలేదు అని చెప్తాడు. అప్పుడు ధన అంటాడు, అవునండి ఏంటి ఒక్కడో రాలేదని. ఈ లోపు అక్కడ బయట రిసెప్షనిస్ట్ ఉంటే, ఏమండి మాకు ఒక ఫ్లాట్ కావాలి, మాకు రెండు ఫ్లాట్ కావాలని పొలోమని జనాలు వచ్చేస్తారు. వచ్చేస్తే మీరు ఆగండి మా బాస్ని అడిగి వస్తాను. రిసెప్షనిస్ట్ వచ్చి లోపలికి, ఏమండి చాలా మంది వచ్చారు బుక్ చేసుకో. రిసెప్షనిస్ట్ వచ్చేసి సార్ చాలామంది ఫ్లాట్లు బుక్ చేసుకోవడానికి వచ్చారు అని అంటే, సరే ఒకరి తర్వాత ఒకరిని పంపించు అని చెప్పి సందీప్ అంటాడు. ఈ లోపు ఒకరి తర్వాత ఒకరిని పంపిస్తూ ఉంటుంది ఆ రిసెప్షనిస్టు. కొంతమంది ఏమో డబ్బు ఇస్తారు, క్యాష్ ఇస్తారు, కొంతమంది చెక్కులు ఇస్తారు. సందీప్ పేర్లు రాస్తూ ఉంటాడు, మామూలుగా కంప్యూటర్లోనేమో ఫీడ్ చేస్తూ ఉంటాడు ఎంతెంత అమౌంట్ ఇచ్చారో అని ధన. ఈ లోపు ఆ డబ్బులన్నీ వచ్చిన తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత డబ్బులన్నీ బ్యాగ్లో సంతోషంగా సర్దేస్తూ ఉంటాడు. ఈ లోపు అంటూ ఉంటాడు అనమాట, చూసారా మీరు కంగారు పడిపోయారు ఎవరూ రారని, టైం ఇవ్వాలయ్యా, టైం ఇస్తే వాళ్ళే వస్తారు అని చెప్తే, అందుకనే మీరు పెద్దవారు కాదు ఇప్పుడే అర్థమైందండి మీరు ఏంటో అనేది, సరే ఇంకా మీరు ఏం చెప్పినా మేము వింటాం అంటాడు సందీప్. అదే కదా కావాలి అని అనుకుంటాడు మనసులో భద్రం. ఈ లోపేమో కట్నలన్నీ నోటు అదే డబ్బులు కట్టలన్నీ కూడా బ్యాగ్లో సర్దేసుకుంటుంటే అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు సందీప్ ధన. అప్పుడు ఈ బ్యాగ్లో డబ్బు మీదేనయ్యా, ఈ డబ్బు అంతా ప్రాజెక్టు డెవలప్మెంట్ కోసమే, ఇంక ఈ బ్యాగ్లో డబ్బులు మీవి అని అంటూ ఉంటాడు భద్రం. అలా చూస్తూ ఉండిపోతారు సందీప్ ధన.